హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే చాలామంది మొటిమలతో బాధపడుతున్నారు కదా, వాళ్ళకైతే నేను ఇప్పుడు ఒక చిన్న చిట్కా అనేది చెప్తాను. మీరు ట్రై చేయండి. ట్రై చేసి మీకు తగ్గితే నాకైతే కామెంట్ చేయండి, ఓకేనా? మనమైతే ఇప్పుడు ఒక తెల్లగడ్డను అయితే తీసుకుందాము, ఒక పాయి. దాన్ని అయితే బాగా తాట తీసేయాలన్నమాట. తాట తీసేసి ఒక రెండుగా తుంచుకునేయండి. తుంచుకునేసి దాన్ని ఇలా అదమారంటే కంట్లో పడుతుంది, జాగ్రత్త. దాన్ని ఇలా అదమారంటే పసురు వస్తుంది అనమాట. ఆ పసురు అనేది ఈ మొటిమల పైన ఇలా అప్లై చేయండి ఫ్రెండ్స్. ఇలా బాగా అప్లై చేయాలన్నమాట. ఆ పసురు అనేది ఆ మొటిమలకు బాగా పట్టాలి, అప్పుడైతే చాలా బాగా తగ్గుతుందన్నమాట. మూడు పూట్ల ట్రై చేయాలి. కొద్దిగా మంటగానే ఉంటుంది, బట్ ఆ మంటకి తగ్గుతుంది. నాకైతే మా బావ చెప్పాడు, చాలా బాగా పనిచేసింది అనమాట. ఇంకా ఆ క్రీములని ఈ క్రీములని చాలా ఉంటాయి, బట్ వాటికి డబ్బులు ఎక్కువ పెట్టాలి. డబ్బులు ఎక్కువ పెట్టేది ఒకటి పక్కన పెట్టండి, త్వరగా తగ్గేది నేను చెప్పేది కదా. ఇదైతే చూడండి చాలా బాగా తగ్గుతుందన్నమాట. కొద్దిగా మంటగానే ఉంటుంది, అట్టని చెప్పేసి మొహం అయితే కడుక్కో కడుక్కోబాకండి. కొద్దిగా అలాగే ఉన్నారంటే కొంచెం సేపు ఆ మంట అయితే కొద్దిసేపటికి పోతుంది, మీకు మొటిమలు కూడా తగ్గుతాయి అన్నమాట. మన వీడియో కనుక నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? బాయ్.